ఉంచాలో చాలా చక్కగా వివరించారండి. ఇప్పుడు ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. మరి మన పద్మజ గారు నోరూరించే మామిడి పళ్ళ గురించి, వాటి ఉపయోగాల గురించి ఏం చెప్తారో విందామా?
భారతదేశ జాతీయ పండు మామిడి పండు. మామిడిని పరిచయం చేసిన ఘనత పోర్చుగీస్ వ్యాపారులదే. 5000 సంవత్సరాల క్రితం హిందూ బర్మా ప్రాంతంలో ఉద్భవించాయి. భారతీయ పురాణాల్లో, రామాయణంలో కూడా మామిడి పండు ప్రస్తావన ఉంది. అలాగే ప్రతి పండుగ శుభకార్యాలలో మామిడి ఆకుల తోరణం ఉపయోగిస్తాము. మామిడి పండును చూస్తేనే నోరూరుతుంది. అలా అని ఆతృత వద్దు. ఆ పండును తినే ముందు కాసేపు నీటిలో నానబెట్టడం వల్ల ఆరోగ్యపరంగా బోలెడు ప్రయోజనాలు కలుగుతాయి. మామిడి పండ్లు ఎక్కువగా వేసవిలో, అంటే మార్చ్ నుంచి మే నెలలో కాపుకు వస్తాయి. మామిడి పండ్లు ప్రేమ, సమృద్ధి మరియు అదృష్టానికి ప్రతీకగా చెప్పవచ్చు. జూలై 22న జాతీయ మామిడి దినోత్సవంగా జరుపుకుంటాము. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, బీహార్, గుజరాత్ మరియు తెలంగాణలో మామిడి విరవిగా పండిస్తారు. మాల్దా నగరాన్ని మ్యాంగో సిటీ అని కూడా పిలుస్తారు. మన దేశంలో 1500 రకాల మామిడి పండ్లు పండుతాయి. ఆల్ఫాన్సోని మామిడి రారాజుగా పిలుస్తాము. ఇంకా లంగడ, దశేరి, తోతాపూరి, బంగినపల్లి, రసపూరి, కేసరి, నీలం వంటివి కొన్ని రకాల పండ్లు. పచ్చి మామిడి పండ్లతో ఆమ్రస్ చేస్తాము. ఇది వడదెబ్బ నుంచి రక్షిస్తుంది. ఇంకా పప్పు, పచ్చడి చేసుకుని కమ్మగా తింటాము. అలాగే ఆవకాయ, మాగాయ పెట్టుకొని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాము. మామిడి పండ్లతో milk shake, jam, juice, sweets మరియు మామిడి తాండ్ర చేసుకొని మామిడి మాధుర్యాన్ని ఆస్వాదిస్తాము. ముప్పావు కప్పు మామిడి రసంలో మనకు 50% విటమిన్ సి, 8% విటమిన్ ఏ, 8% విటమిన్ B6, 7% పీచు, ఇంకా పొటాషియం, ఫాస్ఫరస్ మరియు ఐరన్ లభిస్తాయి. మామిడి పండు ఆరోగ్య ప్రదాత. దీనివల్ల కంటి చూపు, చర్మ సమస్యలు మెరుగవుతాయి. ఇది క్యాన్సర్తో పోరాడుతుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది, రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, హార్ట్ స్ట్రోక్ను నివారిస్తుంది. అధిక ఇనుము కలిగి ఉంటుంది కాబట్టి రక్తహీనత లేకుండా చేస్తుంది. ఇన్ని పోషకాలు పుష్కలంగా ఉన్న పండు. అందుకే అందరూ నచ్చే పండు, ఆరోగ్యం మెరుగుపరుచుకునే పండు, వేసవిలో విరవిగా దొరికే పండు మన మామిడి పండు.
పద్మజ గారు మనకు ఇప్పటి వరకు